ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. మనం జీవితంలో ఎన్నో పాపాలను చేస్తూ ఉంటాం, ఎన్నో తప్పు పనుల్ని చేస్తూ ఉంటాం, అబద్ధాలు చెబుతూ ఉంటాం, అహంకారంగా ప్రవర్తిస్తూ ఉంటాం, కామక్రోధ లోభ మోహ మదమత్సర్యాలకు బానిసలమైపోయి జీవితంలో ఎన్నో పాపాలు చేస్తూ ఉంటాం. ఎందుకంటే కలియుగం కదా, మనం జీవించడానికి ఎన్నో పాపపు పనులు చేస్తూ ఉంటాం. జీవితం ముగిసిపోయిన తర్వాత మనం పైకి వెళ్ళిన తర్వాత మనం చేసినటువంటి తప్పులకు పాపాలకు యమలోకంలో యమధర్మరాజు మనకు తప్పకుండా శిక్ష వేస్తాడు. ఎందుకంటే ఆయన సమవర్తి కదా. మనం చేసినటువంటి అన్ని తప్పులకు కూడా యమలోకంలో తప్పకుండా మనం శిక్ష అనుభవించాలి. ఇక్కడ మనందరికీ భయం వేస్తుంది. ఎందుకంటే మనం చేసినటువంటి తప్పుల గురించి ఎవరో వేలెత్తి చూపించవలసినటువంటి అవసరం లేదు. మనం ఏ ఏ పాపాలు చేశామో, ఏ ఏ తప్పులు చేశామో మనకే తెలుసు కదా. ఇక్కడ వెంటనే మన మనసే మనకు చెబుతుంది, అరెరే జీవితంలో ఎన్నో పాపాలు చేసి ఎన్నో కర్మలు చేసి కుటుంబాన్ని పోషించాను, భార్యా బిడ్డలను పోషించాను, ఈ తప్పులన్నిటికీ కూడా శిక్ష అనుభవించకుండా పైలోకంలో స్వర్గానికి మనం చేరాలంటే, భగవంతుడి సన్నిధానానికి చేరాలంటే ఏదైనా ఉపాయం ఉందా అని మన మనసు ఆలోచింపజేస్తుంది. ఈ భూలోకంలో మనం చేసినటువంటి పాపకర్మలన్నీ కూడా తొలగిపోయి మరణించిన తర్వాత కూడా మనకు పుణ్యలోకాలు ప్రాప్తించాలంటే, మనం స్వర్గలోకానికి వెళ్ళాలంటే ప్రతినిత్యము తప్పకుండా ఐదు పనులను చేయాలి అని మనకు పెద్దలు ఋషులు ఏనాడో చెప్పి ఉన్నారు. ఈ ఐదు పనులు గనక మనం ప్రతినిత్యము చేసినట్లయితే మనం చేసినటువంటి పాపకర్మలు అనేవి దాదాపుగా ఉపశమించి మనం మరణించిన తర్వాత పుణ్యలోకాలకు చేరుకుంటాము. ఇది పరమసత్యం. ఇంతకీ ఆ ఐదు పనులు ఏవో ఇప్పుడు మనం చక్కగా తెలుసుకుందాం. మనం ప్రతినిత్యము ఐదు యజ్ఞాలు గనక చేసినట్లయితే మనం చేసినటువంటి పాపకర్మలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. అందుకే లలితా సహస్రనామంలో కూడా అమ్మవారిని పంచయజ్ఞప్రియ అని పిలుస్తారు. ఈ ఐదు యజ్ఞాలు ఎవరైతే ప్రతినిత్యము చేస్తారో వాళ్ళ మీద అమ్మవారి దృష్టి పడుతుంది. అమ్మవారి అనుగ్రహం చేత వాళ్ళు యమదర్శనం చేసుకోరు అని మనకు ఋషులు చెప్పి ఉన్నారు. పంచయజ్ఞాలు అంటే వెంటనే ఇక్కడ చాలామంది కంగారు పడిపోతారు. ప్రతినిత్యము యజ్ఞము, హోమము, పెద్ద పెద్ద పూజలు ఇటువంటివి ఏమైనా చేయాలేమో అని. అవేమీ కాదు. ఈ వీడియో పూర్తిగా చూడండి, అప్పుడు మీకే అవగాహన వస్తుంది. మొదటిది భూతయజ్ఞము. భూతయజ్ఞము అంటే మనకంటే కింద స్థాయిలో ఈ ప్రకృతిలో ఎన్నో జీవరాశులు ఉన్నాయి. వాటి మీద మనం ఎంతగానో ఆధారపడి ఉంటామండి. ఇప్పుడు కుక్కలు ఉన్నాయనుకోండి, మనము రాత్రి బాగా భోంచేసి టీవీ చూసుకొని ఒంటి గంటకు పడుకొని నిద్రపోతాం. అయినా మన వీధిలోకి ఎవరైనా దొంగలు వచ్చినా, ఎవరైనా అపరిచిత వ్యక్తులు వచ్చినా అవి మురుగుతాయి, వెంటనే మనల్ని నిద్రలేపుతాయి అన్నమాట. చూడండి, మనం బాగా తిని నిద్రపోయినా అవి మనల్ని మేల్కొలుపుతాయి. అదేవిధంగా ఆవులు ఉన్నాయి కదండి, మనం పుట్టినప్పటి నుండి ఆవు పాలు తాగుతూనే ఉన్నాం. దానికి ఎంత రుణపడి ఉన్నాం. మన తల్లి కూడా ఒక ఆరు నెలల్లో సంవత్సరము పాలిస్తుందంతే. కానీ ఆవు పాలు పుట్టినప్పటి నుండి తాగుతూనే ఉన్నాం. ప్రతినిత్యము కాఫీ చేసుకొని, టీ చేసుకొని ఆవు పాలు అందులో కలుపుకొని తాగుతూ ఉన్నాం. పాలు పెరుగు తింటూ ఉన్నాం. దానికి ఎంత రుణపడి ఉన్నాము. కాబట్టి ఇటువంటి పశువులకు కావచ్చు, కుక్కలకు కావచ్చు, చీమలకు కావచ్చు, వీటికి ఆహారాన్ని సమర్పించడమే భూతయజ్ఞము అంటారు. ఇప్పుడు మనం రోడ్లో వెళ్ళేటప్పుడు ఎన్నో చీమలను దోమలను తొక్కి చంపేస్తామన్నమాట. ఇదంతా కూడా పాపపు పనులే కదండి. ద్వాపరయుగంలో ధర్మరాజు కాళ్లకు పత్తి కట్టుకొని తిరిగేవాడంట ఆ మహనీయుడు. ఎందుకంటే నా కాలి కింద పడి ఒక చీమ దోమ కూడా చనిపోకూడదని కాళ్లకు పత్తి కట్టుకొని ధర్మరాజు తిరిగేవాడు. కాబట్టి మనము అంత ధర్మబద్ధంగా నడుచుకోలేం కదా. కాబట్టి భూతయజ్ఞం చేసినట్లయితే మనం పూర్వజన్మంలో కావచ్చు, ఈ జన్మంలో కావచ్చు, తెలిసి తెలియకుండా చేసినటువంటి పాపాలు ప్రక్షాళన అవుతాయి. ప్రతినిత్యము సాయంకాలం వేళలో కావచ్చు, ఉదయం వేళలో కావచ్చు, మీకు సమయం దొరికినప్పుడు లేదా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఇంటి బయట చీమలు పుట్టుంటుందనుకోండి, అక్కడ కాస్త రవ్వ కావచ్చు, లేకపోతే చక్కెర కావచ్చు వెయ్యండి. అదేవిధంగా కాకబలి, మన ఇంటి దగ్గరకు కాకులు వస్తూ ఉంటాయి. మనం వంట చేసుకున్నప్పుడు కాస్త అన్నాన్ని ఒక గిన్నెలో తీసి పెట్టుకొని బయట గోడ మీద ఒక ప్లేట్ పెట్టి అందులో ఒక ముద్ద అన్నం పెట్టినట్లయితే మనకేమీ నష్టం కాదు కదా. ఇంటి ముందర కుక్కలు ఉంటాయి. మనమైతే శాలరీ తెచ్చుకొని చక్కగా కావలసినటువంటి వంటలు చేసుకొని భోంచేస్తాం. కానీ అవి మన ఇంటి ముందరే తిరుగుతూ ఉంటాయి. మన వీధిలోకి ఎవరైనా దొంగలు, అపరిచిత వ్యక్తులు వస్తే వాళ్లను అడ్డుకుంటాయి. అందులో ఉన్నది కూడా అమ్మవారే కదా. అందుకే మనకు చెప్తారు, యాదేవి సర్వభూతేషు సర్వభూతేన సంస్థిత నమస్తస్తై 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 నమో నమః. సకల ప్రాణుల్లోనూ అమ్మవారే ఉన్నారు కదా. అదేవిధంగా ఇంటి బయట గోడ మీద కావచ్చు, లేకపోతే మేడ మీద కావచ్చు, ఒక గిన్నెలో కాస్త గింజలు వేయండి. గోధుమలో బియ్యము ఏదో ఒకటి వేయండి. ఒక గిన్నెలో నీళ్లు పెట్టండి. పక్షులు వచ్చి ఆ ధాన్యాన్ని తిని కొన్ని నీళ్లు తాగి వెళతాయి. మరుసటి రోజు మళ్ళీ మార్చేయండి, వేరే నీళ్లు పోసి కొన్ని గింజలు పెట్టండి. ఎంత సులువైనటువంటి పద్ధతి అండి. కాబట్టి ఇది భూత యజ్ఞము అని. దీన్ని చేయడం ద్వారా మనం చేసినటువంటి పాపకర్మలు అనేవి తగ్గుముఖం పడతాయని మన ఋషులు ఏనాడో చెప్పి ఉన్నారు.
ఇక రెండవది మనుష్య యజ్ఞము. మనం ఈ సమాజంలో మనుషుల మీద ఆధారపడి బతుకుతూ ఉంటాం. వెంటనే కొంతమంది పిచ్చిగా మాట్లాడుతూ ఉంటారు, నా దగ్గర ఎంతో ఆస్తి ఉంది, ఎంతో డబ్బు ఉంది, నేనెవరి మీద ఆధారపడలేదు అని మాట్లాడుతూ ఉంటారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎంత ఆస్తి పాస్తులు ఉన్నా, ఎంత డబ్బులు ఉన్నా మనము ప్రతినిత్యము ఎవరో ఒకరి మీద డిపెండ్ అయి బతుకుతూ ఉంటాం. ఇప్పుడు మనం తినేటువంటి ఆహారాన్ని మనమే పండించామా? ఎవరో ఒక రైతు పండించాడు. అతడికి డబ్బులు ఇచ్చినా కూడా అతడి శ్రమకు తగినటువంటి డబ్బులు మనం ఇస్తూ ఉన్నామా? కాబట్టి సాటి మనిషిని ఆదుకోవడం అన్నమాట, సాటి మనిషికి సహాయం చేయాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు మనము దారిలో వెళుతూ ఉన్నాము, ఏదో ఒక యాక్సిడెంట్ అయిపోయింది, మనం కింద పడిపోయామనుకోండి, సాటి మనుషులే కదా వచ్చి మనకు సహాయం చేస్తారు, మనల్ని పైకెత్తి మనకు నీళ్లు తాపుతారు, అంబులెన్స్కి ఫోన్ చేస్తారు, హాస్పిటల్లో చేర్పిస్తారు. నాకెవ్వరూ అక్కర్లేదు, నా దగ్గర డబ్బు ఉంది అంటే ఆ డబ్బు నువ్వు పడిపోయినప్పుడు నిన్ను పైకెత్తుతుందా, నీకు నీళ్లు తాపుతుందా? ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పుడు మనం హాయిగా మూడు పూటలా తిని ఇంట్లో సంతోషంగా పడుకుంటున్నామంటే దేశాన్ని కాపలా కాస్తున్నటువంటి జవానులు అంటే మిలిటరీ వాళ్లే కదా కారణము. వాళ్ళేమైనా కాసేపు ఉద్యోగం చేయకుండా అందరూ పడుకున్నారనుకోండి, మన దేశం ఉంటుందా? మన ప్రాణాలు ఉంటాయా? కాబట్టి మనము వీళ్ళందరికీ కూడా రుణపడి ఉన్నాము. వాళ్ళందరి రుణము ఎలా తీర్చుకోవాలి? మనము మిలిటరీకి వెళ్ళి వాళ్ళకందరికీ మనము భోజనాలు పెట్టలేము, సహాయం చేయలేము. కాబట్టి ఎవరో ఒకరు కష్టంలో ఉన్నటువంటి వాళ్లకు సహాయం చేస్తే దాన్ని మనుష్య యజ్ఞము అంటారు. చూడండి, పేద విద్యార్థులు ఉంటారు. మన పిల్లలకు మనము నాలుగు పుస్తకాలు కొనిచ్చినప్పుడు పేద విద్యార్థులు ఎవరో మన ఇంటి దగ్గర ఎవరో గుడిసెలో ఉన్నారు, వాళ్లకు ఒక పుస్తకం కొనివ్వడం. మన పిల్లలకు రెండు జతల యూనిఫామ్స్ కొనిచ్చామనుకోండి, పేద విద్యార్థులకు ఒక జత యూనిఫామ్ కొనిచ్చామనుకోండి, వాళ్ళ జీవితాంతము ఎంతో కృతజ్ఞతగా నడుచుకుంటారన్నమాట. మనము పేద విద్యార్థులకు ఒక పెన్సిల్ కొనివ్వడము, ఒక పెన్ను కొనివ్వడము. అదేవిధంగా బస్టాండ్లోకి వెళితే కాళ్ళు లేని వాళ్ళు, చేతులు లేని వాళ్ళు, ఎంతోమంది గుడ్డి వాళ్ళు మనకు కనిపిస్తూ ఉంటారు. వాళ్ళకు ఒక జత బట్టలు కొనివ్వడము, కుదిరితే ఆహారం తీసుకుని వెళ్ళి ఇవ్వడము, ఇటువంటి పనులు చేయడం ద్వారా మనుష్య యజ్ఞము చేసినట్లు అవుతుంది. అందుకే చూడండి, మన పూజల్లో వ్రతాల్లో ఏమని చెబుతారు? ఇప్పుడు ద్వాదశి ఉంది, ద్వాదశి పారణ చేయాలంటే ఎవరో ఒక ముగ్గురు అతిథులకైనా భోజనం పెట్టాలి అన్నారు. మంచి కోటేశ్వరులను తీసుకొని వచ్చి భోజనం పెట్టమని కాదు, ఎవరైనా పేదవాళ్ళు ఉంటారు కదా, అటువంటి వాళ్లకు భోజనం పెట్టి ఒక జత బట్టలు ఇమ్మని వ్రతాలకు దీంతో ముడిపెట్టారన్నమాట. కాబట్టి ఇప్పుడు వరదలు వచ్చి ఎంతోమంది కొట్టుకొని వెళుతూ ఉన్నారు. వాళ్లకు మనం ఏదో మనకు తోచినటువంటి సహాయం చేయడం, డబ్బులు సహాయం చేయడం, వస్త్రాలు సహాయం చేయడం, సాధ్యమైనంత వరకు మనం కష్టంలో ఉన్నటువంటి వాళ్ళని ఆదుకున్నట్లయితే దానికి మనుష్య యజ్ఞము అని పేరు.
ఇక మూడవది పితృయజ్ఞము. ఇది కూడా తప్పకుండా చేసి తీరాలండి. ఏమిటి పితృయజ్ఞము అంటే, ఈ దేహాన్ని మనకు తల్లిదండ్రులు ఇచ్చి మనకెంతో మేలు చేశారు. చూడండి, మన తల్లిదండ్రులు లేకపోతే మనకి ఈ శరీరం వచ్చేదా? అందుకే వాళ్ళు పూజనీయులు. మాతృదేవోభవ పితృదేవోభవ అని శాస్త్రాల్లో చెప్పి ఉన్నారు. ఇప్పుడు హాస్పిటల్కు వెళ్ళి మనం ఒక బాటిల్ రక్తం వేసుకున్నామనుకోండి, బిల్లు కట్టాలన్నమాట. అదేవిధంగా మనం ఒక కిడ్నీ ఫెయిల్యూర్ అయిపోయి ఒక కిడ్నీ తెచ్చి పెట్టుకోవాలనుకోండి, కొన్ని లక్షలు తీసుకుంటారు. అదేవిధంగా ఒక కన్ను ఆపరేషన్ చేసుకొని కొత్త కన్ను పెట్టుకోవాలనుకోండి, దానికి కూడా కొన్ని లక్షల్లో డబ్బు ఖర్చు అవుతుంది. కానీ మన తల్లిదండ్రులు రెండు కళ్ళు, రెండు కిడ్నీలు, ఒక గుండె, ఇంత గొప్ప శరీరాన్ని మనకు అందించారు. ఈ మానవ శరీరం ఎంతో విలువైనది. మనము దీన్ని సక్రమంగా వినియోగించుకుంటే మోక్షాన్ని కూడా పొందవచ్చన్నమాట. రామదాసు గారిలాగా, పురంధరదాసు గారిలాగా, రామానుజాచార్యుల వారిలాగా, ఆదిశంకరాచార్య స్వామిలాగా మనం మోక్షాన్ని పొందడానికి కూడా ఈ మానవ శరీరం అవసరం. ఎంతో పుణ్యం చేసుకున్నాం కాబట్టే ఈ మానవ శరీరంతో మనం పుట్టాం. ఈ శరీరాన్ని ఇచ్చినటువంటి పితృదేవతలు సదా పూజనీయులు. వాళ్ళ రుణం ఎలా తెంచుకోవాలి? పితృయజ్ఞంలో మూడు భాగాలు ఉన్నాయన్నమాట. ఒకటి, తల్లి తండ్రి బతికి ఉంటే వాళ్లకు ప్రతినిత్యము నమస్కారం చేయడము. వయసు అయిపోయిందనుకోండి, వాళ్ళని అనాథాశ్రమంలో చేర్పించకుండా చక్కగా ఇంట్లోనే బాగా చూసుకోవడం అన్నమాట. వాళ్లకు భోజనం తెచ్చిపెట్టడము, పండగ వస్తే బట్టలు తెచ్చి ఇవ్వడము, అదేవిధంగా వాళ్ళను హాస్పిటల్స్ తీసుకొని వెళ్ళడము, ఒక రోజులో ఒక ఐదు నిమిషాలైనా వాళ్ళ దగ్గర కూర్చొని మాట్లాడడము. మేము ఇంట్లో మా తల్లిదండ్రుల దగ్గర లేము, ఎక్కడో బయట ఉద్యోగం చేస్తున్నామంటే ప్రతినిత్యము ఫోన్లో అయినా ఒక ఐదు నిమిషాలు మాట్లాడండి. అమ్మా నాన్న భోంచేశారా, టాబ్లెట్ వేసుకున్నారా, ఇంకేంటి సంగతులు అని ప్రతినిత్యము మాట్లాడితే వాళ్ళకి ఎంతో సంతోషం అవుతుంది. కాబట్టి అలా చేయడం ద్వారా పితృ రుణం తీర్చుకున్నటువంటి వాళ్ళం అవుతాము. ఇక రెండవది, పితృదేవతలు లేకపోతే, తల్లి తండ్రి మరణించి ఉంటే వాళ్లకు కర్మక్రియలు చేయాలి. కొంతమంది చూడండి, తల్లిదండ్రులు చనిపోయినా కూడా వాళ్లకు పెదకర్మ చేయరు. వాళ్ళు చనిపోయిన తర్వాత తప్పకుండా కర్మక్రియలు చేయాలి. అమావాస్య రోజు తప్పకుండా వాళ్లకు తర్పణాలు విడిచిపెట్టాలి. తర్పణాలు ఎలా విడిచిపెట్టాలో దాని గురించి ఇంకొక వీడియో మనం చేసుకుందాము. ఇక మూడవ పని ఏదంటే, సకాలంలో వివాహం చేసుకొని సంతానం కనడం, పెళ్లి చేసుకొని బిడ్డల్ని కనడం. మనతో వంశవృక్షము అనేది ఆగిపోకూడదు కదా. మనం పెళ్లి చేసుకోకుండా బిడ్డల్ని కనకుండా ఉంటే మన పితృదేవతలు మనల్ని శపిస్తారు. అరెరే, ఇటువంటి దౌర్భాగ్యుడు మా వంశంలో పుట్టాడా, వీని వల్ల మా వంశం ఇక్కడితో ఆగిపోయింది అని చెప్పి మనల్ని శపిస్తారు. సూర్యచంద్రులు ఉండే వరకు మనం నరకకూపంలో పడిపోతాం. కాబట్టి తప్పకుండా పెళ్లి చేసుకుని సకాలంలో సంతానాన్ని కనడం కూడా ఒక పితృయజ్ఞమే.
ఇక నాలుగవది ఋషి యజ్ఞము. మనకు ఋషులు ఎంతో అపారమైనటువంటి జ్ఞాన సంపదను అందించి ఉన్నారు. వాస్తుశాస్త్రం కావచ్చు, జ్యోతిష్య శాస్త్రం కావచ్చు, అదేవిధంగా పతాంజలి మహర్షి రచించి ఇచ్చినటువంటి ఆయుర్వేద శాస్త్రం కావచ్చు, యోగ శాస్త్రం కావచ్చు, అదేవిధంగా వేదవ్యాస మహర్షి అందించినటువంటి పంచమ వేదం మహాభారతం కావచ్చు, అష్టాదశ పురాణాలు కావచ్చు, వాల్మీకి మహర్షి ఇచ్చినటువంటి రామాయణం కావచ్చు. ఎంత జ్ఞానాన్ని మనకు ఋషులు అందించి వెళ్ళారండి. ఇప్పుడు వాస్తుశాస్త్రము, జ్యోతిష్య శాస్త్రము, ఆయుర్వేద శాస్త్రము ఇవన్నీ కూడా మనకు వాళ్ళు అందించి వెళ్ళారు. వాళ్ళు ఏమైనా ప్రతిఫలం ఆశించారా? మన దగ్గర ఏమైనా డబ్బులు తీసుకుంటూ ఉన్నారా? ఇవన్నీ కూడా వాళ్ళు సమాజం బాగుండాలని, మనం అందరము బాగుండాలని మనకు అందించారు. వాళ్ళ రుణం ఎలా తీర్చుకోవాలి అంటే దీనికి రెండు మార్గాలు ఉన్నాయన్నమాట. ప్రతినిత్యము వేదవ్యాస మహర్షి రచించిచ్చినటువంటి మహాభారతంలో కొన్ని పేపర్లైనా చదవడము, కొన్ని శ్లోకాలైనా చదవడము, లేకపోతే భగవద్గీతలో కొన్ని శ్లోకాల్ని చదవడం నేర్చుకోవడము, రామాయణం ఒక్కొక్క పేపర్ అయినా ప్రతినిత్యము చదవడము, ఇటువంటి పనులు చేయడం ద్వారా ఋషుల యొక్క రుణాన్ని తీర్చుకున్నటువంటి వాళ్ళం అవుతాము. అదేవిధంగా వాల్మీకి జయంతి వస్తుందనుకోండి, అప్పుడు తప్పకుండా మన ఇంట్లో మనం వాల్మీకి మహర్షిని స్మరించాలి, పూజించాలి. వ్యాస పూర్ణిమ వచ్చినప్పుడు వేదవ్యాస మహర్షిని పూజించాలి. ఇటువంటి పనులు చేయడం ద్వారా ఆ ఋషుల యొక్క రుణాన్ని మనం తీర్చుకున్నటువంటి వాళ్ళం అవుతాం. ఇక చివరిది ఐదవది దైవ యజ్ఞము. ఎందుకంటే మన శరీరాన్ని నడిపిస్తున్నటువంటి దేవతా శక్తులు ఎన్నో ఉన్నాయి కదండి. అదేమిటండి మన శరీరాన్ని దేవతా శక్తులు నడిపించడం ఏమిటి? మేము సైన్స్ చదువుకున్నాం కదా, మా శరీరము చక్కగా ఆర్గన్స్ ద్వారా నడుస్తుంది అని కొంతమంది వితండవాదంగా మాట్లాడతారు. చూడండి, ఇప్పుడు మనం చెవులతో మంచి సంగీతాన్ని వింటూ ఉన్నాం, ప్రవచనాలు వింటూ ఉన్నాం. చెవులుండి కూడా వినిపించినటువంటి వాళ్ళు, చెవిటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అదేవిధంగా కళ్ళున్నాయి, కళ్ళతో మనం చూస్తూ ఉన్నాం. వేరే వాళ్ళకి కళ్ళుండి కూడా దృష్టి లేనటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? కడుపులో గర్భసంచి ఉండి కూడా బిడ్డల్ని కనలేనటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? కాబట్టి కాళ్ళు ఉండి కూడా నడవలేనటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? కాబట్టి మనలో ఉన్నటువంటి దైవశక్తి మనల్ని నడిపిస్తూ ఉంది. అదేవిధంగా సూర్య భగవానుడు ఉన్నాడు, మనకు ప్రతినిత్యము వెలుగునిస్తూ ఉన్నాడు. మనం ఇంట్లో ఒక ఎలక్ట్రిక్ బల్బ్ వేసుకుంటే మనము కరెంట్ బిల్ కట్టాలి, కానీ సూర్యదేవుడు మనకింత వెలుగునిస్తూ ఉన్నాడు కదా, ఆయనకి మనం ఏం బిల్ కడుతూ ఉన్నాము? వాయుదేవుడు ఉన్నాడు, మనకి ఇంత ఆక్సిజన్ ప్రసాదిస్తూ ఉన్నాడు, ఆయనకు మనం ఏం డబ్బు చెల్లిస్తూ ఉన్నాం? హాస్పిటల్లో మనం కాసేపు ఆక్సిజన్ పెట్టుకుంటే వాళ్ళు బిల్లు వేస్తారు. వాయుదేవుడు నాకు బిల్లు కట్టండి అంటే మనం ఆయనకి ఎంత బిల్లు కట్టాలి ఒకసారి ఆలోచించండి. వరుణదేవుడు ఉన్నాడు, ఆయన ఎంతో కారుణ్యంతో మనకు వర్షాలు కురిపిస్తూ ఉన్నాడు, ప్రకృతిలో పంటలు పండుతూ ఉన్నాయి, నీళ్లు తాగుతూ ఉన్నాము, ఆయనకి ఎంత మనం బిల్లు కట్టాలి?
వాళ్ళు అడుగుతారా? వాళ్ళు అవేమీ కూడా అడగరు. కాబట్టి ఈ దేవతా శక్తులు, ఈ ప్రకృతి మనల్ని ఎంతో రక్షిస్తోంది, కాపాడుతోంది. కాబట్టి వాళ్లకు కృతజ్ఞత చెప్పడానికి దైవయజ్ఞం చేయాలి. ప్రతినిత్యము కూడా సూర్య నమస్కారం చేయడము, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడము, లేకపోతే ప్రతినిత్యము ఇంట్లో దేవుడి దగ్గర దీపాలు వెలిగించి చక్కగా దేవతా స్తోత్రాలు చదువుకొని భగవంతుడికి కృతజ్ఞత చెప్పడం. ఎంతసేపు మనము పూజలు ఎందుకు చేస్తామంటే, మా కూతురుకు పెళ్లి కావాలి, మా కొడుకు ఉద్యోగం రావాలి, మాకు మంచి ఆరోగ్యం కావాలి, మాకు డబ్బులు కావాలి, ఇల్లు కట్టుకోవాలి, ఈ కోరికలతోనే పూజ చేస్తూ ఉంటాం. కానీ మనం దేవుడికి కృతజ్ఞతా భావంతో పూజ చేసేటువంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఏ పూజ చేస్తే ఏ ఫలితం వస్తుంది? ఫలితం వస్తుంది తప్పకుండా. భగవంతుణ్ణి మనం ఆరాధిస్తే ఆయన మనకి ఏది ఇవ్వాలో ఆయనకు తెలుసు, తప్పకుండా ఆయన దాన్ని మనకు ప్రసాదిస్తాడు. కానీ ఇప్పుడు మనకు ప్రసాదించిన దానికి మనం కృతజ్ఞత చెప్పాలి కదా. ఇంత ప్రకృతిని అందించాడు, ఇంతమంది బంధువులను అందించాడు, కాబట్టి ఇవన్నీ లేనటువంటి వాళ్ళు ప్రపంచంలో ఎంతమంది ఉన్నారండి? కాబట్టి ఇటువంటి గొప్ప జీవితాన్ని మాకు ఇచ్చావు స్వామి, నాకేమి ఇవ్వాలో నీకు తెలుసు అని ప్రతినిత్యము కూడా నిత్య దీపారాధన చేయడము, నిత్యము పూజ చేయడము, ఇవి చేయడం ద్వారా దైవయజ్ఞం చేసినటువంటి ఫలితం మనకు వస్తుంది. ఈ ఐదు యజ్ఞాలను ప్రతినిత్యము మనం చేసినట్లయితే ఉన్నత స్థాయికి వెళుతుంది మన జీవితం. మనం తెలిసి తెలియకుండా ఇంతవరకు చేసినటువంటి పాపకర్మములు, పాపాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. తప్పకుండా మరణించిన తర్వాత మనము పుణ్యలోకాలకు చేరుకుంటామని ఋషులు మనకు ఏనాడో చెప్పి ఉన్నారు. ప్రతినిత్యము కూడా కుదిరినప్పుడంతా ఈ పంచయజ్ఞాల్ని చేయండి. మీ అందరికీ చక్కగా అర్థమైందని భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.